మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? వీళ్ళు ఎస్పెషల్లీ ఎటువంటి విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలంటారు?
ఫిబ్రవరి నెలకు సంబంధించి ధనస్సు రాశి వారికి అందరికీ కూడా మహాశివరాత్రి శుభ ఆశీస్సులతో ఈ ఫిబ్రవరి నెలలో స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆశీర్వాదంతో అత్యంత అద్భుతమైనటువంటి కాశీ క్షేత్రములో మహారుద్ర యాగము, మృత్యుంజయ హోమాలు, ఉద్యోగ పాశుపతాలు, సంతానానికి సంబంధించిన ఇబ్బందులు, రుణ విమోచక హోమము అనేటువంటిది నిర్వహించే పరిస్థితి. మరి ఇందులో యాక్చువల్లీ ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చ్, ఏప్రిల్, మే నుండి సుమారుగా నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది మొదలయ్యింది ఖచ్చితంగా. సో జాగ్రత్తగా ఉండండి. ధనస్సు రాశి వారు కానీ, మేషరాశి వారు కానీ, మీనరాశి, అదేవిధంగా కుంభరాశి, సింహరాశి, కన్యారాశి వారు తప్పకుండా ఇందులో పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వారికి ఇంకో వన్ ఇయర్ మీకు ఇబ్బంది ఉండబోతూ ఉన్నది. చాలా అంటే చాలా డేంజర్ జోన్ ఇది వృశ్చిక రాశి వారికి. ఎందుకంటే గడిచిన రోజులు వేరు, ఇప్పుడు రాబోయే రోజులు వేరు. చాలా మట్టుకు సూసైడ్ అటెంప్ట్స్ కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేయడం కానీ ఇలాంటివి చాలా ఉంటవి. డబ్బు సమస్యలు కానీ ఎదుర్కొనే సవాళ్ళు అయితే ఉన్నవి. ఎందుకంటే గడిచిన రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి అస్సలు బాగాలేదు అంటే బాగాలేదు వీరి పరిస్థితి. సో బీ కేర్ఫుల్ ధనస్సు రాశి వారికి. సో ఓవరాల్గా గడిచిన రోజుల నుండి బాగాలేవు. టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి ట్వంటీ ఫోర్ మధ్యలో ఒక పని, కూతురు వివాహమో కొడుకు వివాహమో, లైక్ వీరికే వివాహాలు జరగడమో, దగ్గర దాకా సంబంధం వస్తే మిస్ అయిపోవడాలో, ఇలాంటివి ఎన్నో ఎన్నో కూడా జరిగినవి. గడిచిన రోజుల నుండి విపరీతమైన నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. సొంత ఇంటి కల కానీ, లేదా ఇల్లు చేంజ్ చేద్దామని కానీ, ఇల్లు కొనాలి అని కానీ, భూమికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏమైనా జరగడాలు కావచ్చును, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా జరిగేటువంటి జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి. మనం మంచి మాట్లాడినా కూడా చెడుగా చిత్రీకరించేటువంటి సందర్భాలు ఉన్నవి. సో ధనస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఓవరాల్గా two thousand sixteen, seventeen, eighteen, నైన్టీన్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు ధనుస్సు రాశి వారు. రెండు వేల పదిహేను నుండి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు సొంత ఇంట్లో ఉండేటువంటి వారికి ఒకరికి ఒకరికి పడకుండా ఉండడాలు, లైక్ కొందరైతే చేతబడి చేయించడాలు, కొందరైతే ఎన్నో ఉన్నవి. కుటుంబీకులే వీరికి వీరి ఇండ్లల్లో బంగారం కొట్టేయడం కానీ, ఏ అసలు విషయాలు ఒకటి రెండు అని కాదు, చాలా ఎన్నో సందర్భాలు అయితే చెడుగా ఉన్నవి. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మరి రాబోయే రోజులలో ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి నెలలో కొంత జాగ్రత్తగా ఉండండి. ధనుస్సు రాశి వారికి సంబంధించినటువంటి తల్లికి విపరీతమైన ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. ధనుస్సు రాశి వారికి సంబంధించినటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములతో చాలా గొడవలు, ఆస్తి పంపకాలలో వివాదాలు ఏర్పడే సూచనలు ఉన్నవి. సో చాలా జాగ్రత్త. గడిచిన రోజులు ఏమో కానీ ఇప్పుడు రాబోయే రోజులు బీ కేర్ఫుల్. ఓవరాల్గా బుద్ధిహీనతగా ఉండబోతున్నది. అధికారుల ముందు కొంత చులకన అయ్యేటువంటి పరిస్థితులు, అదేవిధంగా బంధు విరోధములు, బంధువులతో గొడవలు అంటే మామూలు గొడవలు కాదు ఇక అయ్యేటివి. ఒక ఫోన్ పగలగొట్టుకునే గొడవలే ఇక, ఎప్పుడు నీతో మాట్లాడా అనే విధంగా ఉంటుంది. వస్తు నష్టము, శత్రు ప్రమాద యోగములు ఇవి కూడా ఉన్నవి. శత్రు ప్రమాద యోగములు అంటే మన మనము చెడిపోతే సంతోషపడేటువంటి వాడు ప్రతి ఒక్కడు శత్రువే మనకు. మనల్ని తొక్కాలి అని ఆలోచన కానీ మనం మనము డౌన్ఫాల్ అయితే చూడాలి అని అనుకునేటువంటి వారు ప్రతి ఒక్కరు శత్రువులే. అలాంటి వారు ధనస్సు రాశిలో చాలామంది ఉన్నారు. సో వారి పరాభావము మీరు చూసేటువంటి పరిస్థితి, ఇది అర్థం చేసుకోండి. సో ఇక అదేవిధంగా కొంతమేర అనూహ్యమైనటువంటి ధనప్రాప్తి, అసలు ఊహించని ధనప్రాప్తి ఉన్నది, అదొకటి. అదేవిధంగా చక్కటి ఆరోగ్యము ప్లస్ సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి కొన్ని కొన్ని పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నవి. సో దీనికి తోడు మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉండేటువంటి క్షణాలు, అదేవిధంగా శరీరము చాలా చక్కగా సహకరించేటువంటి పరిస్థితి. ఎందుకంటే అదే కదా, ఇప్పుడు డబ్బున్నా ఏదున్నా శరీరం అనేటువంటి సహకరించకపోతే వేస్ట్. అది ఏదుంటే ఏం లాభం, అల్లు నోట్ల శని ఉన్నది అన్నట్టు. ఇప్పుడు మనమే చెయ్యో కాలో వంకరగా ఉంటే, లేదా ఎప్పటికీ రోగం వచ్చిందా, ఎప్పటికీ రోగం వచ్చినట్టుగా మనం పడుకొని ఉంటే ఇబ్బందే కదా. మరి అలాంటి శరీరము సహకరించే సందర్భంలో మనం శరీరానికి ఒక ఎనర్జీని ఇవ్వాలి. శరీరం సహకరించినప్పటికీ కూడా ఉత్తగానే పండుకొని ఫోన్ వత్తుతా అంటే, సో సంతృప్తికరదాయకంగా చక్కటి ఆరోగ్యం అయితే గోచరిస్తూ ఉంది. సూర్యుడు మీకు అన్ని రకాలుగా కూడా చక్కటి ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాడు, అది గమనించుకోండి. సో ఇంకను చూసుకున్నట్టయితే మరి ఈ యొక్క ధనస్సు రాశి వారికి కొంతమేర గురువు మూలకంగా కొన్ని ఇబ్బందులు కలిగించే సందర్భాలు అయితే ఉన్నవి. ఎందుకంటే గురువు అతిచారంతో ముందుకు వచ్చాడు. మళ్ళీ ప్రజెంట్గా గురువు వీరికి సప్తమ భావానికి వెళ్ళాడు. సప్తమ భావానికి వెళ్ళి అటు వక్ర దృష్టితో మనకు వృషభాన్ని చూశాడు. దీనివల్ల వీరికి ఏంది అంటే చిన్న చిన్న గొడవలు ఏర్పడుతూ ఉన్నాయి, చిన్న చిన్న అప్పులు ఏర్పడుతూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఏమిటి అంటే ఈ అష్టమ గురువు వచ్చేటువంటి సందర్భంలో ఇంకా ఆరోగ్య సమస్యలు కొన్ని కొన్ని వయసు పైబడిన వారికి ఈ షుగర్ రిలేటెడ్ కానీ కొంత ఉండేటువంటి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏది ఉన్నప్పటికీ కూడా ఎన్నిసార్లు ఇప్పుడు ఆరోగ్య ఒకసారి గురువుగారు ఆరోగ్యం బాగుంది అంటున్నారు, మళ్ళీ ఒకసారి గురువుగారు ఆరోగ్యం బాగాలేదని అంటున్నారు. ఏది నమ్మాలి అర్థం కావటం లేదని కూడా అనుకుంటారు. నమ్మేది ఏమిటి? వ్యక్తిగత జాతకం. వ్యక్తిగత జాతకం అంటే ఏమిటి? మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి దాన్ని బట్టింది వ్యక్తిగత జాతకము. సో దీన్ని మనం బేస్ చేసుకొని ఖచ్చితంగా కూడా మరి మీకు ఇట్లా ఉండబోతూ ఉన్నది, మీకు ఇట్లా ఉన్నది, ఈ విధంగా జరగబోతూ ఉన్నది, ఈ విధంగా జరిగింది, ఎస్ are no, yes జరిగింది, సో జరగబోతున్నది. ఒక అతను గురుగారు నా యొక్క లోన్ పెట్టుకున్న ఇంకా అమౌంట్ వస్తలేదు, okay done. Two thousand sixteen seventeen ఎయిటీన్లో కూడా ఒక లోన్ పెట్టుకున్నారు, ఎస్ కరెక్టే గురుగారు, అబ్బా అంత కరెక్ట్గా ఎట్లా చెప్పారు, అవునా కాదా, నిజమే అన్నాడు అతను. సో మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత నీకు లోన్ వస్తుంది, ఇప్పటి నుంచే బాగా తొందరపడకు, ఆతృతగా దానికోసం ఎదురు చూస్తూ ఉండకు, నీ పని నువ్వు చేసుకో, మార్చి తర్వాత నీకు లోన్ వస్తుంది. ఆ వస్తుంది అంటారా ఖచ్చితంగానా అన్నాడు. పదహారు పదిహేడులో వచ్చిందా రాలేదా? వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది, అంతే. అంతే నమ్మడమే, వస్తుంది, రాకుంటే నా దగ్గరికి రా. సో అట్లా ఉంటుంది కొన్ని కొన్ని. సో వారికి రేపు మార్చి తర్వాత లోన్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే జాతకరీత్యా ఒక గ్రహము సంబంధించినటువంటి దశ నడుస్తూ ఉంటే ఈ గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి ఫ్రెండ్ అయితే అనుకూలంగా ఉంటుంది, శత్రువు అయితే బీభత్సాలు అవుతాయి. ఇప్పుడు పలానా మణి ఉన్నాడు, ఈ మణికంఠకు ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. నలుగురు ఫ్రెండ్స్లలో ఒక్కరితో మాట్లాడడం మనకు మణికంఠకి ఇష్టం, మణికంఠితోనే నేను మాట్లాడాలి అని ఇంకో గ్రహం ఇంకొక వ్యక్తి అనుకుంటాడు. సో ఇక్కడ మీరు తనతో మాట్లాడాలనుకున్న తాను మీతో మాట్లాడాలనుకున్న కనెక్టింగ్. ఇక ఇంకొకడు ఏంది అంటే మన గురితో వండుకుంటూ మన గురించే చెడుగా మరొకరికి చెప్తూ ఉండేటువంటి వారు ఉంటారు. ఉన్నారు అట్లా ఎవరైనా ఫ్రెండ్స్?
సో ఇదేంటి అంటే శత్రువు, శత్రువు మనం ఎంట పెట్టుకొని తిరగడం. ఇప్పుడు ఇవే రాహుకేతువులు, ఇవి ఎక్కడుంటే మనకు ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ వస్తుంది మన జాతకంలో. అవి ఏ గ్రహాలతో కలిసి ఉంటే దానికి సంబంధించింది వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు చంద్రునితోని రాహు కనెక్ట్ అయ్యి ఉంది ఏదో కొన్ని కొన్ని భావాలలో సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలని కానీ, వాడి మనసు చాలా నెగిటివ్ ఇంపాక్ట్తో ఉండడం కానీ, ఇంకా కొన్ని కొన్ని ఉంటవి. ఇదే శుక్రునితో రాహు కలిసి ఉంటే క్యాన్సర్ రిలేటెడ్ ప్రమాదాలు వస్తవి, కొన్ని కొన్ని ఉంటవి, పెరాలసిస్ ఉంటవి కుజుడు తోడైతే. సో అట్లా వ్యక్తిగత జాతకాన్ని చూసుకుంటే మనకి ఏదన్నా ఒకటే ఇంపాక్ట్ ఉంటుంది. ఈ గోచారరీత్యా ఏ ఏ గ్రహానికి సంబంధించింది అన్ని గ్రహాలై మనము క్యాల్కులేట్ చేసి చెప్పడం ఉంటుందనేది అబ్జర్వ్ చేసుకోండి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకా చూసుకున్నట్టయితే మనకు వ్యాపార భాగస్వాముల వలన కొన్ని నష్టాలు ఏర్పడబోతూ ఉన్నవి ఈ యొక్క ధనస్సు రాశి వారికి. సో వ్యాపార భాగస్ భాగస్వాములు ఎవరు, సో వారిని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, దొంగ దొరుకుతారు. జీవనాధారానికి కొంత నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. మీరు కనుక లైట్ తీసుకొని ఉంటే ఇబ్బంది. అదేవిధంగా కార్యాలలో కొంత హాని కలిగించే సందర్భాలు. ఇంకా చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క ధనస్సు రాశి వారికి మనకు చిన్న చిన్న ప్రమాదాలు పొంచి ఉన్నవి. ఇది వాహన ప్రమాదాల, మనం నడుస్తూ వెళ్ళగా ఏమైనా స్కిడ్ అయి కింద పడడమా అనేటువంటిది చెప్పలేం, అలాంటివి. సో బంధుమిత్రులతో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అదేవిధంగా కన్సీవ్ అయినటువంటి అంటే కన్సీవ్ ఉండేటువంటి వారికి కన్సీవ్ కావచ్చును. ఎవరైనా కన్సీవ్ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి సూచనలు మనకు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా కొంత కీర్తి, ధనాదాయము, శ్రమకు తగినటువంటి గుర్తింపు కూడా ఉంది ఇక్కడ. అంటే వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎక్సలెంట్గా ఉండబోతున్నది. చక్కటి పంట దిగుబడి వచ్చే పరిస్థితి కనబడుతూ ఉన్నది. తప్పకుండా వ్యవహార సాఫల్యము కనబడుతూ ఉన్నది. కనుక ధనస్సు రాశి వారు తప్పకుండా మేధా దక్షిణామూర్తి శ్లోకాలు కానీ, దత్తాత్రేయ స్వామికి సంబంధించింది కానీ ఇవి పారాయణము వీరికి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. సో అదేవిధంగా ఎవరైతే మనకు ఈ యొక్క ధనస్సు రాశి వారు ఉన్నారో ఈ ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి వారు తప్పకుండా వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి అయితే చెక్ చేయించుకోండి. ఎందుకంటే నెంబర్ వన్ ఒకవేళ నెంబర్ టెన్ ట్వంటీ ఎయిట్లో జన్మించిన వారైతే కొంత ఒక తీరుగా ఉండబోతున్నది. ఎనిమిదవ తారీఖు, పదిహేడవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు ఒకవేళ జన్మించితే కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉంటాయి. సో ఎందుకు అంటే ఇది వ్యక్తిగత జాతకరీత్యా సంఖ్యాశాస్త్రం కూడా మనిషి యొక్క జీవనాధారంపై ఒక పెద్ద దెబ్బ వేస్తుంది అట్లా. ఎందుకంటే నెంబర్ వన్ జన్మించిన వారు నెంబర్ ఎయిట్లో జన్మించిన వారిని వివాహం చేసుకుంటే కష్టమే, నెంబర్ ఫైవ్కి జన్మించిన వారు నెంబర్ టూ వారిని పెళ్లి చేసుకుంటే కష్టమే ఇట్లా. సో ఓవరాల్గా తప్పకుండా చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. All the best.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.